Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సండే కదా అని చెప్పేసి ఇక్కడ మా దగ్గరలో Viviana mall అని ఒకటి ఉందండి. అక్కడ ఐనాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. A to Z ప్రతి షాప్ ఉందన్నమాట. అక్కడికైతే మూవీకి అయితే టికెట్ బుక్ చేసుకున్నాము, Pushpa 2 మూవీ చూద్దామని చెప్పేసి. సండే ఆఫ్టర్నూన్ అయితే మేము లంచ్ అవన్నీ తినేసి మేము 1కి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. షో వచ్చేసి 2:30కి అనమాట. ఇంకా అందుకని కొంచెం ముందు వెళ్ళాము. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మాకు చాలా దగ్గర అండి Viviana mall అని, చాలా ఫేమస్ అంటే ఇక్కడ. ఇదేంటంటే ఒక మా దగ్గర నుంచి ఒక గట్టిగా ఒక 10 మినిట్స్ కూడా పట్టదనమాట, చాలా దగ్గర. ఇంకా మూవీ స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంక వేదాంశి గేమ్స్ ఏమన్నా ఆడుకుంటుందేమో అని చెప్పేసి ఇక్కడ గేమ్స్ జోన్ కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ తీసుకొచ్చాము. కొంచెం సేపు అటు ఇటు తిరుగుదామని చెప్పేసి మేము వెళ్ళేసరికి 1:30 అయిపోయింది. ఇంకా ఒక 1 అవర్ టైం ఉందన్నమాట. అటు ఇటు షోరూంలో అంతా ఏమున్నాయా అని చూద్దామని చెప్పేసి మొత్తం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ రిలయన్స్ కానీ మొత్తం అండి, ఇంక A to Z మనకి ప్రతి బ్రాండ్ అయితే మనకి ఏది కావాలన్నా కూడా ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ అవైలబిలిటీ అయితే ఉన్నాయన్నమాట. ఫుడ్ జోన్ కానీ, గేమ్స్ జోన్ కానీ, మూవీస్ కానీ మొత్తం అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి టాయ్స్ అయితే చాలా బాగున్నాయి కదా. కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయిలేండి, చాలా ఎక్కువే ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే వేదాంశి టాయ్స్ అన్నీ చాలా ఎక్కువైపోయినాయి అని చెప్పేసి అవన్నీ ఇంట్లో వేసి వచ్చాను. చూడండి మా వేదాంశి అంతా కొత్తగా చూస్తూ తిరుగుతూ ఉందన్నమాట. చాలా టైం అయితే ఇంకా పడుతుంది, ఇంకా ఒక 1 అవర్ ఉంది కదా అని చెప్పేసి మొత్తం అయితే తిరుగుతూ ఉన్నాము. ఇంకా మూవీ టైం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి ఐమాక్స్ అని ఉంది కదా, మేము ఐమాక్స్లో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. మొత్తం అండి వివియానా మాల్లోని ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మాకు స్క్రీన్ 7 వచ్చింది. ఇంకా అప్పుడైతే ఎవరు రాలేదు. ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేసాం. 2:30 షో అయితే ఒక 5 minutes 10 minutes late అయిందనమాట. ఇక్కడ 7 అనమాట, 7th screen అనమాట మాకు. ఇక్కడ కొంచెం టైం పడుతుందని వెళ్ళేసి కొంచెం వెయిటింగ్ రూమ్ ఉంది, వెయిటింగ్ ఉందన్నమాట, వెయిటింగ్ హాల్ లాగా. ఇంకా అక్కడికి వెళ్ళేసి కొంచెం సేపు అయితే వెయిట్ చేస్తున్నాము. మా వేదాంశి చూడండి ఎంత డీసెంట్గా ఉందో చూడండి. అంతా కొత్త ప్లేస్ కదా, కొత్తగా ఉన్నట్లు ఉందన్నమాట. మొత్తానికి Pushpa 2 మూవీ ముంబైలో చూస్తానని అస్సలు అనుకోలేదు. మేము ఉండేది ఏరియా ఏంటంటే నేవీ ముంబై కింద వస్తుందండి, తానే అనమాట.
నేవీ ముంబై అంట ఇదైతే. ఇక్కడైతే కొంచెం సేపు వెయిట్ చేసి ఇంకా వేదాంశి ఆడుకుంటూ ఉందన్నమాట. అటు ఇటు తిరగడానికి రెడీగా ఉంది. అయితే ఈరోజు సండే అని చెప్పేసి మార్నింగ్ బిర్యానీ చేశాను. మేము బిర్యానీ తినేసి వచ్చామన్నమాట. ఇక్కడ మనం బయట అయితే అస్సలు తినలేము, మనం ఏదైనా హోమ్ ఫుడ్డే బెటర్ అనమాట. బయటకు వచ్చేసి ఇక్కడ మన సైడ్ లాగా తిందాము అని అంటే ఇక్కడ ఏమీ దొరకవు అనమాట. ఇక్కడ దొరికేవి తినాలి. పన్నీర్ ఇంకేంటో పన్నీర్ కర్రీస్ కానీ ఇక్కడ పావు బాజీ, వడాపావ్ అలాంటివన్నీ, చోలే బాచురే అలాంటివన్నీ ఉంటాయి కదా. ఇక్కడ దొరికే వెరైటీస్ అయితే తినాలి. మొత్తానికి థియేటర్లోకి అయితే వెళ్ళాము, మూవీ అయితే చూసామన్నమాట. మూవీ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. కొంతమందికి ఇంకా నచ్చలేదు అని కూడా అనుకుంటున్నారంట, కానీ నాకైతే మూవీ చాలా బాగా అనిపించింది. వేదాంశి అయితే అస్సలు ఇబ్బంది పెట్టలేదు. ఫస్ట్ 1.5 అవర్ అయితే ఫుల్ నిద్రపోతూనే ఉంది. తను మార్నింగ్ నుంచి అయితే ఏం పడుకోలేదు. ఇంకా షో అయిపోయేసరికి 6 అయిపోయింది. 6 ఏంటంటే 6:30 అయింది, 6:30 అయిపోయింది. ఇక్కడ చూడండి ఫుడ్ జోన్ అనమాట, ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడికి వచ్చేసి మా వారు వద్దు అంటుంటే అవి ఓ బర్గర్ అండి, వెజ్ బర్గర్ అంట, అదైతే ఆర్డర్ చేశారనమాట. ఒక్కొక్కటి 120 రూపీస్ పడింది. అస్సలు నాకైతే అది చూస్తుంటేనే అస్సలు తినాలనిపించట్లేదు. మా ఆయనేమో టేస్ట్ చూడు బాగుంటుంది అని అంటే ఇంకా తప్పకుండా 2 తీసుకొచ్చారనమాట. అది నాకే కాదు మా వేదాంశికి కూడా అస్సలు నచ్చలేదు. అది టేస్ట్ అయితే బాగాలేదు అస్సలు, నాకు నచ్చలేదు. ఇంకేం చేస్తాం, ఇంకా డబ్బులు పెట్టాం కదా, కొంచెం ఎట్లో కట్లా తినేసి ఇంకైతే మళ్ళీ వచ్చామన్నమాట. ఇంక ఇంట్లో ఏంటంటే కొన్ని సామాన్లు అవి ఇవి కావాలి, ఇంకా నెక్స్ట్ అవి కూడా తీసుకోవాలి. ఇంకా సర్దుకోవడము అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, ఇదిగోండి బర్గర్ ఇలా ఉంది చూడ్డానికి. నేను యాక్చువల్గా ఏంటంటే బయటవి చాలా వరకు ప్రిఫర్ చేయనండి, ఇలాంటివి అస్సలు చేయను అనమాట. పిజ్జాలు బర్గర్లు అలాంటివి నేను అస్సలు ప్రిఫర్ చేయను. మా ఆయనకి బాగా ఇష్టం అనమాట ఇలాంటివి. కానీ నేను మా వేదాంశికి కూడా నచ్చట్లేదు అనమాట. నేను ఇలాంటి వేదాంశికి అస్సలు పెట్టకూడదని స్ట్రిక్ట్గా పెట్టుకున్నాను అనమాట. నేను తినను, అంటే నాకు టేస్ట్ అయితే నచ్చలేదు, అందుకని నేనైతే ఏం తినలేదు. మా వేదాంశికి కూడా అస్సలు నచ్చలేదు. పైన బన్ను ఉంటుంది కదా, అదైతే కొంచెం తింటుంది, తనకి నచ్చలేదు అనమాట. ఇంక ఎలాగోలాగా కష్టపడి ఇక ఇంకా డబ్బులు పెట్టాం కదా, రెండింటికి వచ్చి 240 రూపీస్ పడిందండి. నాకైతే చాలా ఏంటో ఇంకా డబ్బులు పోయినట్లే ఉందన్నమాట, తిన్నట్లు ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే నేను ఎక్కడ మ్యాక్సిమం బయటికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం ఏంటంటే టిఫిన్స్ అలాంటివే ప్రిఫర్ చేస్తుంటాను. నాకు ఎందుకంటే టిఫిన్స్ అవే నాకు బాగా అనిపిస్తాయి అన్నమాట. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు ఈవినింగ్ అయిపోయిందంటే మేము మ్యాక్సిమం టిఫిన్స్ అలాంటివే తినేసి మేము ఇంటికి వస్తాము. కానీ ఈరోజు ఇక్కడ ఈ బర్గర్ తిని మొత్తం అసలు నోరంతా చెడిపోయింది అని అనడంలో ఏమాత్రం అసలు అతిశయోక్తి అనమాట, అతిశయోక్తే లేదు అసలు. ఇంకా ఎట్లో ఒకట్లా ఇంకా అది అట్లా అయిపోయిందనమాట. ఇంకా కొంచెం తిన్న తర్వాత నోరు కూడా నాకు ఏదోలా ఉంది. సరేలే అని చెప్పేసి ఇక్కడ ఏదో 99 స్టోర్ అంట, ఇంకా సరే చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. చూడండి టాయ్స్, ఏదో ఫేషియల్ మాస్క్ అనమాట. ఇది చార్కోల్ షీట్ మాస్క్ అనమాట. ఇప్పుడు అంత ట్రెండ్ అవుతుంది కదా చార్కోల్ ఫేషియల్ మాస్క్ అని చెప్పేసి. ఇంకా అవైతే ఇక్కడ ఉన్నాయన్నమాట. 50 రూపీస్ అట్లా ఉన్నాయి ప్యాక్ అయితే. ఇక్కడ చూడండి క్రిస్మస్ వచ్చింది కదా, క్రిస్మస్కి అవి ఇవి ఆఫర్స్ అవి ఇవి పెట్టున్నారు. బ్యాగ్స్ కానీ ఇంకేమన్నా కప్స్. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు కదా, నాకు టీ కప్స్ లేవండి. నాకు ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ మొత్తం వేదాంశి బ్రేక్ చేసేసింది. మిగిలినవన్నీ ఇంకా చాలా వరకు సామాన్లో కలిసిపోయి ఉన్నాయన్నమాట. అవన్నీ ఇంకెక్కడ ఎక్కడికి తెచ్చుకొని కూడా పెట్టుకోలేదు.
వద్దు.
అందుకని టీ కప్స్ తీసుకుందాము, కొన్ని కిచెన్లోకి అవసరమైనవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడ వచ్చాను. ఇక్కడ చూడండి ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే పిచ్చి అనమాట సాఫ్ట్ టాయ్స్ తీసుకోవాలని చెప్పేసి. ఇదైతే 300 అట్లా ఉంది. కానీ వేదాంశికి నేనేం తీసుకోలేదులేండి టాయ్స్. ఇలాంటివి తనకి చాలా ఉన్నాయి. నేను ఇంకా అవన్నీ ఇక్కడ వేస్ట్ తీసుకురావడానికి పెట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదు అని చెప్పేసి నేను ఆ మొత్తం ఇంట్లోనే పడేసేసి వచ్చాను అనమాట. అందుకని ఇప్పుడు కొత్తగా అడిషనల్గా టాయ్స్ కొనాలనే ఆలోచన లేదు. ఎందుకంటే మళ్ళీ మేము షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది కదా, ఎప్పటికైనా షిఫ్ట్ అవ్వాల్సింది, ఇక్కడేం పర్మనెంట్ కాదు కదా. కొన్ని రోజులైతే మళ్ళీ ఇక్కడ హెవీ లగేజ్ అయితే ఇంట్లో కూడా పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అని చెప్పేసి నేను చూడట్లేదు. నాకైతే చాలా బాగా నచ్చాయి టాయ్స్ అయితే తీసుకోవాలి అనిపిస్తుంది కానీ తీసుకోలేదు. ఇంకా ఇక్కడ అన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ క్రిస్మస్ కదా, క్రిస్మస్కి కొంచెం ఆఫర్స్ అవి పెట్టున్నారు. ఇంకా అవి చూసేసి అక్కడ చూసేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ రిలయన్స్ మార్ట్ ఉంది. సేమ్ దానిలోనేనండి, వివియానా మాల్లోనే రిలయన్స్ మార్ట్ ఉంది. ఇక్కడ చూడండి కూల్ డ్రింక్స్ అవన్నీ ఏవో ఆఫర్స్ పెట్టున్నారు. రిలయన్స్ మార్ట్ అయితే నేను ఇంతవరకు రాలేదు, కానీ ఇప్పుడు వచ్చాను. ఇక్కడ ఏంటంటే కొన్ని కిచెన్లోకి నాకు కొన్ని అవి డబ్బాలు అవి కావాలన్నమాట. ఐటమ్స్ అవి ఏమన్నా పోసుకోవడానికి అట్లా లేవు, వాటి కోసమని వచ్చాను. ఇంకేమన్నా వెజిటేబుల్స్ అలాంటివి తీసుకుందామని వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా కూడా అండి క్యూ అంటే ఎంత పెద్ద క్యూ ఉంటుందంటే ఆటో ఎక్కడానికి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ క్యూ ఉందంటే నమ్మండి. ఇంకా అక్కడ వెయిటింగ్ టైం అయితే బోలెడండి. ఇక్కడ రిలయన్స్ మార్ట్లో తీసుకున్నామా తీసుకునేవి కొంచెమే, అవి బిల్ వేపించడానికి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అనమాట టైం. ఈ వెయిటింగ్ టైం ఉంది చూడండి. సండే అయితే ఫుల్ రష్ ఉండేలా ఉంది. మిగిలిన టైంలో వెళ్ళడమేమో బెటర్ ఏమో. ఇక్కడ కిచెన్ వేరు అవి ఉన్నాయి, ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయేమో చూస్తున్నాను, కానీ నాకైతే కిచెన్ వేరు ఏవి అవసరం లేదనమాట. ఇక్కడ ఉన్నప్పుడు అవసరం లేదు. మొత్తం నాకు అన్ని కిచెన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి.
నేను అన్నీ A to Z అయితే కొన్నాను, కానీ ఇంక ఇప్పుడైతే ఏం కొనదలుచుకోలేదు. ఇప్పుడు అవసరమైనవి వెజిటేబుల్స్ కొన్ని కిచెన్లో ఏంటంటే డైలీ నీడ్స్ అవి వేసుకోవడానికి లేవన్నమాట. ఇంకా అవి తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. ఇంకా టాప్స్ ఇవన్నీ ఉన్నాయి, కానీ నాకెందుకో ఈ డీమార్ట్, రిలయన్స్ మార్ట్లో అవి నాకెందుకో అంత అనిపించదు అనమాట క్వాలిటీ అట్లా. అందుకని నేనేమీ చూడట్లేదు. ఇంక ఇక్కడ స్ట్రైట్గా డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఇక్కడ కిచెన్లోవి కొన్ని అయితే ఉన్నాయని చెప్పేసి ఇంకా ఆఫర్స్ అయితే పెట్టారు. బిస్కెట్స్ అవన్నీ ఆల్రెడీ వేదాంశి కోసం అవన్నీ తీసుకొచ్చేసామన్నమాట. ఇంక వెజిటేబుల్స్ ఇవన్నీ ఆఫర్స్ అయితే పెట్టున్నారు చూడండి. ఇవన్నీ ప్యాకింగ్స్ అట్లా. వీటి మీద ఏంటంటే కొన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి, కొన్నిటి మీద ఏం లేవన్నమాట. బనానాస్ కానీ అన్ని ఫ్రూట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే నాకు ఈ ఫ్రూట్స్ అవి మా వారు బయట తీసుకొస్తారనమాట. ఫ్రెష్గా కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉన్నాయి ఇక్కడతో పోలిస్తే. అందుకని నేను ఫ్రూట్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకుందామని చూస్తున్నాను. ఇంకా అవి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ పెట్టారు చూడండి, మనకు కావాల్సినవి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అంత ఫ్రెష్గా ఏం లేవైతే ఫ్రూట్స్ ఏవైతే మనకు తెలిసిందే కదా, వెజిటేబుల్స్ అవి ఏమన్నా బయట తీసుకోవడం బెటర్ అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదన్నా ఇంపార్టెంట్ అయితే తప్ప ఇక్కడ తీసుకోవడం వేస్ట్. ఇక్కడ తీసుకోవడం తీసుకునే వాళ్ళు తీసుకుంటారులేండి, నా ఒపీనియన్ అనమాట అది. నేనైతే ఇలాంటి చోట్ల అంతా ప్రిఫర్ చేయను. రైతు బజార్లో అలాంటివి మంచిగా ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు వెజిటేబుల్స్ పెడుతూ ఉంటారు కదా, అలాంటి చోట ప్రిఫర్ చేస్తాను. వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడే దానిలో న్యూట్రియంట్స్ కూడా మనకి ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే ఇలాంటి వాడిపోయినవి వెజిటేబుల్స్ అలాంటివి అయితే అస్సలు తీసుకోను అనమాట. ఇక్కడ చెప్పాను కదా, ఇంకా కిచెన్ ఐటమ్స్, టీ కప్స్ అవైతే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఇక్కడికి తేడా ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఈ సైడు ఎక్కువ సేల్ అయ్యే పెడతారండి. మనకి మన సైడ్ అంటే మన సైడ్ మనకి ఎక్కువ సేల్ అయ్యే పెడతారనమాట. ఇక్కడ వెరైటీస్ ఏంటంటే ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళ వెరైటీస్ అలాంటివన్నీ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. డ్రెస్సెస్ కానీ అవన్నీ వెస్ట్రన్ వేరు అలాంటివన్నీ దొరుకుతూ ఉన్నాయి. అలాంటివన్నీ అయితే ఎక్కువ పెట్టున్నారు. మిగిలినవన్నీ మన సైడ్ అయితే ఇంక <coughs> పంజాబీ డ్రెస్సెస్ అవన్నీ అయితే కొన్ని ఉన్నాయన్నమాట. కాస్ట్ అయితే సేమ్, అంత హెవీ కాస్ట్ ఏం లేదు, మెయిన్ రీజనబుల్గానే ఉంది. ఇంకా అవన్నీ తీసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసానండి. ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ క్యూలో వెయిట్ చేసేసరికి నాకు నీరసం వచ్చేసింది. మేము ఆఫ్టర్నూన్ 1కి వచ్చాము. 1 నుంచి మేము వెళ్ళేసరికి 9 అయిపోయిందనమాట. ఇంటికి అంత టైం పట్టింది. ఆటో దగ్గర ఆటో ఎక్కడానికి 1 అవర్ టైము, ఇక్కడ బిల్లింగ్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం అండి. ఆల్మోస్ట్ ఆల్ 1.5 అవర్ టైము వెయిటింగ్లోనే సరిపోయిందనమాట. ఇంకా ఇలాంటి చోటికి రావాలంటే కొంచెం ఓపిక, తినేసి స్ట్రాంగ్గా వెళ్ళాలనుకుంటా.
లేకపోతే వెయిట్ చేయలేమన్నమాట, ఎక్కువసేపు తిరగడం కష్టమైపోతుంది. ఇంకేమున్నాయి, ఇంకా అన్నీ చూస్తున్నానండి. ఇంక ఇవన్నీ నాకు ఏమీ అవసరం లేదనమాట. ఇంకా అవసరమైనవి మాత్రమే తీసుకున్నాను, అవసరం లేనివి అస్సలు అయితే తీసుకోలేదు. కొన్ని కొన్ని బాక్సెస్ అవి ఇవి తీసుకొని ఇంకైతే నేను బయటకైతే వచ్చేసాను అనమాట. వచ్చేసాక ఇంకా నైట్ అయితే బిర్యానీ కొంచెం ఉంది, ఆ బిర్యానీ తినేసి ఇంక పడుకోవడమే. ఇంక ఈరోజు ఇంకేం చేసే అంత ఓపిక కూడా లేదు. వేదాంశికి ఏమన్నా టిఫిన్ చేసి పెట్టాలి కొంచెం వెళ్ళాక. ఇంకా వేదాంశికి టిఫిన్ పెట్టేసి మేము ఇంకా నెక్స్ట్ గుండె బిర్యానీ తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇంక ఈరోజు అయితే సండే అయితే ముంబైలో ఇలా గడిచిపోయిందనమాట. ఇంకేంటంటే ఇంకొచ్చేసాము. ఇక్కడ బిల్లింగ్ అన్నీ తీసుకున్నాం. మేము తీసుకునేవి తక్కువేనండి. చూడండి డబ్బాలు ఇవి చూస్తున్నాను కదా, నాకు ఇవి కొంచెం డైలీ నీడ్స్ అవి వేసుకోవడానికి అవసరమైనవి అనమాట. అందుకని ఇవి మాత్రమే తీసుకున్నాను. అవి కూడా ఎక్కువేం తీసుకోలేదు. మనకి చూస్తే తీసుకోవాలనిపిస్తుంది కదా, కానీ ఇంకా తీసుకోకూడదండి. ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్లో నా వస్తువులన్నీ సగం పాడు చేసేసారు. ఇంకా నాకు ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. అలా అంతేనండి ఈరోజు వీడియోలో ఈ Viviana Mall లో Pushpa 2 మూవీ చూసేసి ఇట్లా shopping చేసేసి ఇట్లయితే.